ఒక చిన్న ఫంగస్ ఒక జీవిని జాంబీగా మారుస్తుందంటే నమ్మడం కష్టం కదా, కానీ ఇది నిజం. ఇది కార్డిసెప్స్ ఫంగస్ వల్ల జరుగుతుంది. ఈ ఫంగస్ మెయిన్ గా చీమలు, పురుగులు, తేనెటీగల మీద అటాక్ చేస్తుంది. ఒక్కసారి ఈ ఫంగస్ స్పోర్ పురుగు శరీరం లోపలికి వెళ్ళిన వెంటనే అది పురుగు మెదడుని కంట్రోల్ చేస్తుంది. మెయిన్ గా నాడి వ్యవస్థను హ్యాక్ చేస్తుంది. ఆ తర్వాత ఆ పురుగుని ఒక high humidity, low light, ideal fungal growth ప్రదేశానికి నడిపిస్తుంది. అంటే ఆ ఫంగస్ పెరగడానికి సరైన ప్రదేశానికి తీసుకువెళ్తుంది. ఆ తర్వాత పురుగు శరీరంలోని అవయవాలను ఒక్కొక్కటిగా తింటుంది. ఆ పురుగు చనిపోయేంత వరకు వెయిట్ చేసి చనిపోయిన పురుగు శరీరం లోపల నుంచి కార్డిసెప్స్ మెల్లగా మొలకెత్తుతుంది. ఒక కోడిగుడ్డు ఆకారంలో బయటకు రావడం మొదలవుతుంది. ఈ స్పోర్స్ వర్షం ద్వారా లేదా గాలిలోని పక్క పురుగుల మీద పడతాయి. అప్పుడు కొత్త సైకిల్ మళ్ళీ స్టార్ట్ అవుతుంది. అలా ఒక చిన్న ఫంగస్ వలన ఆ జీవి పూర్తిగా జాంబీలాగా మారి దాని కంట్రోల్లోకి వెళ్ళిపోతుంది. ఇది ప్రకృతిలో జరిగే అద్భుతమే కానీ భయంకరమైనదే. కార్డిసెప్స్ ఇది నిజంగా నేచర్లోని రియల్ జాంబీ క్రియేషన్ అనే చెప్పొచ్చు. అమెజాన్ అడవుల్లోని పెరు దేశంలో ఉన్న ఒక సాధారణ నది పేరు బాయిలింగ్ రివర్. స్థానికులు దీన్ని షనై తిపిక్ష అని పిలుస్తారు. అంటే సూర్యుని వేడితో ప్రవహించే నది అని. ఇది సాధారణ నది కాదు. దీని ఉష్ణోగ్రత ఎనభై నుంచి తొంభై డిగ్రీల సెల్సియస్ వరకు ఉంటుంది. ఒకవేళ ఏ జీవి అయినా పొరపాటున ఈ నీటిలో పడితే చర్మం కాలిపోతుంది, ఖచ్చితంగా చనిపోతుంది. ఒక భౌగోళిక శాస్త్రవేత్త ఆండ్రియాస్ రూస్ అనే వ్యక్తి దీన్ని ప్రపంచానికి పరిచయం చేశాడు. అసలు దీనికి ఇంత వేడి ఎలా వస్తుంది? ఇది అగ్నిపర్వతం దగ్గరలో ఉందా అంటే కాదు. అసలు కారణం భూమి లోపల నుంచే డీప్ జియోథర్మల్ హీట్ దగ్గర నుంచి ఇంత వేడి వస్తుంది. అంటే భూమి లోతుల్లో ఉండే వేడి నీరు పగుళ్ల ద్వారా పైకి వచ్చి నదిని ఇంత వేడిగా చేస్తుందని. ఇది ప్రపంచంలో ఉండే కొన్ని నాన్ వాల్కనిక్ బాయిలింగ్ రివర్స్లో ఒకటి. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఇది శాస్త్రవేత్తలకు కూడా పెద్ద మిస్టరీగా ఉంది. ఎందుకంటే ఇది అగ్నిపర్వత ప్రాంతంలో లేదు, కానీ మూడు వందల అరవై ఐదు రోజులు వేడిగానే ఉంటుంది. నార్వే దేశంలో ఉన్న లాంగ్ యార్ బయాన్ అనే ఊరిలోని చనిపోవడం నిషేధం. అవును, ఇక్కడ చనిపోవడం చట్టపరంగా అనుమతించరు. ఎందుకంటే ఈ ఊరిలోని శవాలు కుళ్ళిపోవు. ఈ ఊరు ఆర్క్టిక్ సర్కిల్ కి దగ్గరగా ఉంటుంది. చాలా చల్లగా ఉండడం మరియు ఎక్కువగా మైనస్ డిగ్రీల ఉష్ణోగ్రతల వల్ల ఈ నేల బాగా గడ్డకట్టుకుపోతుంది. దీనివల్ల శవం పూడ్చినా సరే అది ఏళ్ల తరబడి అలాగే ఉంటుంది, కానీ కుళ్ళిపోదు. దీంతో పాటు మరో ప్రమాదం ఏంటంటే కొన్ని శవాల్లో ఉన్న పాత వైరస్లు మళ్ళీ తిరిగి వచ్చే అవకాశం ఉంటుంది. అందుకే పంతొమ్మిది వందల యాభైల నుంచి ఇక్కడ సిమిట్రీలలోని శవాల్ని పూడ్చడం మానేశారు. ఎవరైనా ఇక్కడ చనిపోయే పరిస్థితి వస్తే వాళ్ళను వేరే ప్రాంతాలకు పంపిస్తారు. అక్కడే అంత్యక్రియలు నిర్వహిస్తారు. ఈ విచిత్రమైన రూల్ విన్న తర్వాత మీకేమనిపించింది? ఇలాంటి మీకు తెలియని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.